నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
karimnagar జిల్లాలో హాస్పిటల్స్ పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. అందులో భాగంగా వికేఆర్ అని హెయిర్ అండ్ స్కిన్ సెంటర్ ఏర్పాటు చేశారు. ఈ హాస్పిటల్స్ ఈజీ ఫైనాన్స్ అని ఒక ఫైనాన్స్ సంస్థను ఏర్పాటు చేసుకొని మాయమాటలు చెప్పి అమాయకులకు బుట్టలో వేసుకొని ముందుగా లోన్లు అంటగట్టి తర్వాత తీసుకున్న వారిపై వేధింపులు, బెదిరింపులకు పాల్పడుతూ కోర్టులకు లాగుతున్నారని, క్రిమినల్ కేసులు పెడతామని వేదనకు గురి చేస్తున్నారని బాధితులు గోడు వెళ్లబుచ్చుకుంటున్నారు.
karimnagar జిల్లాలో పుట్టగొడుగులుగా ఈ హాస్పిటల్ల పేరు మీద, మెడికల్ ఫీల్డ్ మీద పుట్టుకొస్తున్నారు. అందులో భాగంగానే వి కేర్ అని హెయిర్ స్కిన్ సెంటర్ అని ఒకటి ఏర్పాటు చేశారు. దాంట్లో ఈజీ మనీ, ఈజీ ఫైనాన్స్ అని ఒకటి దళారీ ఫైనాన్స్ను పెట్టారు. మరి గతంలో ఈజీ ఫైనాన్స్ పేరు మీద ఇద్దరు పిల్లగాండ్లు కూడా వాళ్ళను సతాయిస్తే చనిపోయారు. అదే మాదిరిగా అదే ఫైనాన్స్ అన్నది ఇలాంటి సెంటర్లకు పెట్టించుకొని ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే వారి దగ్గర పైసలు ఉంటే చేయించుకుంటారు, లేకుంటే లేదు. కానీ వీళ్ళే ఫైనాన్స్ ఇప్పిస్తాము, మీకు 100% న్యాయం చేస్తాము అని చెప్పించుకుంటా ఈ మాదిరిగా వీళ్ళు వీళ్ళతోటి పైసలు కట్టించుకుంటున్నారు. అండ్ మళ్ళీ నోటీసులు జారీ చేస్తున్నారు. మనం 27 తారీఖు నాడు, ఫిబ్రవరి 27 తారీఖు నాడు తరుణ్ అని ఇతనికి తెల్ల ఎంటికలు ఉన్నాయి. ఈ తెల్ల ఎంటికలు ఉన్నాయి కనుక వీటిలను నల్లగా అవుతాయని వారు టీవీలలో అడ్వర్టైజ్మెంట్ వస్తే ఆ అడ్వర్టైజ్మెంట్ను చూసి ఇతడు ప్రేరితమై హాస్పిటల్ we care సెంటర్కి వస్తే వి కేర్ సెంటర్ వాళ్ళు ఇదానికి టెస్టులు అని 300 ఫీజు తీసుకొని ఇదానికి టెస్టులు చేసుకోవాలని టెస్టులు చేయించుకున్నారు. టెస్టులు వాళ్ళ అమ్మ వీళ్ళు ఇద్దరు వచ్చినప్పుడు ఆ టెస్టులు చేయించుకున్న తర్వాత ఏమన్నారంటే, మీకు ఫైనాన్స్ వస్తుంది, మీకు ఈ ఎంటికలు నల్లగా అయ్యేదానికి మందులు ఇస్తాము, మీరు అలా ఫైనాన్స్ యొక్క సిస్టమ్ను మీరు ఫాలో కావాలంటే ఫాలో అయ్యారు. ఫాలో అయిన తర్వాత వీళ్ళతోటి 17,000 రూపాయలు కట్టించుకున్నారు. తర్వాత మీకు 5% డిస్కౌంట్, 10% డిస్కౌంట్ వస్తుందని 5% వస్తున్నాయని మళ్ళీ ఒక 7,000 కట్టించుకున్నారు. ఈ మాదిరిగా 22,500 దాకా వీళ్ళతోటి కట్టించుకొని వాళ్ళు మీకు మందులు ఇక వచ్చేసినాక, మీకు ఫైనాన్స్ వచ్చేసినాక మీ ఫైనాన్స్ నుంచి పైసలు కట్ అవుతాయి, మీరు ఈ మందులు వాడుకోవచ్చని ఆ 17,000 22,000 కట్టినందుకు ఒక 15,000 ఒక కిట్ ఇస్తే ఆ కిట్ ఇంటికి తీసుకుపోయిన తర్వాత వీళ్ళ నాన్న ఫోన్ చేశాడు వీకేర్కు. ఫోన్ చేసి మరి ఇవి గ్యారంటీనా అమ్మ, మరి ఫైనాన్స్ నుంచి ఎట్లా ఇప్పించారని అంటే, ఈ గ్యారంటీ అంటే 90% గ్యారంటీ ఉంటాయి, 10% చెప్పలేము. మరి 10%లలో మా కొడుకు కూడా ఉండొచ్చు అని మళ్ళీ రిటర్న్ వచ్చి మాకు మందులు వద్దమ్మా, ఫైనాన్స్ రద్దు చేయండి చెప్పినప్పటికీ వాళ్ళు రన్మని చెప్పారు. చెప్పిన తర్వాత వాళ్ళు కిట్స్ అన్నీ చూసి మీరు వాడలేరు కదా, మీకు పర్వాలేదు, మీ పైసలు అన్నీ కట్టి కావు, మీ మీద మిత్తి మీకు లోన్ అన్నది ఇచ్చినట్టుగా ఉండదు అని ఈ మాదిరిగా బొకాయించి 3 నెలల దాకా ఇలా తిప్పించి మేనేజర్ లేడు అని మేము హెడ్ ఆఫీస్కి చెప్తున్నామని 3 నెలల తర్వాత వీళ్ళకు నోటీస్ జారీ చేశారు. ఏమంట అంటే లీగల్ నోటీసు, మీరు పైసలు కట్టకుంటే మీ మీద చర్యలు తీసుకోబడుతుంది అని ఈ మాదిరిగా ఇక్కడ నోటీస్ జారీ చేశారు, డిమాండ్ నోటీస్. ఈ డిమాండ్ నోటీస్ పట్టుకొని మరి నీ మందులే వాడతలేము, మరి మాకు ఈ మందులు వాడనప్పుడు ఈ డిమాండ్ నోటీస్ ఎందుకు ఇచ్చారు అని అంటే, మేము మాట్లాడతాం, మేము చేస్తాము, మీరు మందులు వాడనప్పుడు మీ పైసలు మీకు రిటర్న్ అవుతాయి, కానీ ఇప్పుడైతే మీరు జమ చేయండి అని అంటే జమ చేశారు. ఎన్ని పైసలు వాడినరు అన్నది ఇంకో ఇక్కడ టోటల్గా డిక్లరేషన్ ఎంత వాడిండ్రు, ఎట్లా ఇచ్చిండ్రు అవన్నీ రిటర్న్ తీసుకున్నట్టుగా కూడా వీళ్ళు లెటర్ ఇచ్చారు. ఈ లెటర్ ఇచ్చారు, ఇక్కడ రాసుకున్నారు, మీ మందుల కాడికిలో కూడా తీసుకున్నామన్నట్టుగా టోటల్ ఏమి ఇచ్చారు అవన్నీ ఇచ్చేశారు. ఉల్టా వీళ్ళ దగ్గరికి వెళ్ళి 22,000 రూపాయలు ఏవైతే తీసుకున్నారో అవి తర్వాత మీ లోన్ కట్ అయిన తర్వాత మీకు 20 రోజులలో నోటీస్ వచ్చి మీకు పైసలు రిటర్న్ వచ్చేస్తాయి, మీ లోను కట్ అయినట్టు ఆపివేయబడ్డదే అని అన్నారు. అన్నాక మళ్ళీ కోర్టు నుంచి నోటీస్ జారీ చేయడం, ఇది మళ్ళీ ఒక నోటీస్ ఇచ్చారు, మీరు పైసలు గిన కట్టనట్లయితే కోర్టుకు లాగుతాము, క్రిమినల్ కేసులు నమోదవుతాయి, ఈ మాదిరిగా బెదిరింపులకు గురి చేయడం అన్నది హేయమైన చర్య. మరి ఇలాంటి పుట్టగోలుగా పుట్టుకొస్తున్న ఇలాంటి క్లినిక్ల పైన డిఎంహెచ్ఓ గారు చర్యలు తీసుకోవాలి. ఇవాళ karimnagarలో ఎలా ఉన్నదంటే ఆ డాక్టర్ కాకుండా కానీ వాడు వకీలో లేకుంటే వాడన్నా మినిస్టర్కు దగ్గరలో ఉంటే అలాంటి దొంగన కొడుకులు హాస్పిటల్లో ఏర్పాటు చేసుకుంటుండ్రు. ఆ హాస్పిటల్లో పేదల బతుకులతోటి చెలగాట మారుతుర్రు. గతంలో జ్వరం వస్తే హాస్పిటల్కి పోతే పుస్తలు అమ్ముకోవాలనుకున్నారు. ఇప్పుడు హాస్పిటల్కి పోతే వాడు ఇల్లును అమ్ముకున్నా కానీ మనిషి బతకతాడన్న గ్యారంటీ లేదు. కనుక ఇలాంటి గ్యారంటీ లేని దవాఖాన్లకు పుట్టగోలుగా పుట్టుకుంటూ వస్తున్న దవాఖాన్లను వెంటనే సీల్ చేయాలని, మరి ఆ నామ్స్ ప్రకారంగా హాస్పిటల్లో ఏ హాస్పిటల్లో అయితే ఏ డాక్టర్లు అయితే ఉండరో అలాంటి డాక్టర్ల పైన చర్యలు తీసుకోవాలని మేము డిఎంహెచ్ఓ ద్వారా డిఎంహెచ్ఓకు ఫిర్యాదు చేస్తూ మేము ఈ తెలంగాణ గవర్నమెంట్ను కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఇలాంటి హాస్పిటల్ల పైన చర్యలు తీసుకోవాలి.